అరిజోనాలో బతుకమ్మ దసరా వేడుకలు. హైదరాబాద్, సెప్టెంబర్ 30, 2025. ఇది తెలుగు ఆత్మకు ప్రతిబింబం. ఇది మన సంస్కృతికి సజీవ సాక్ష్యం. సాంప్రదాయాలపై మనకున్న అచంచల విశ్వాసానికి ప్రతీక. ఎన్నో వేల మైళ్ళ దూరంలో ఉన్న బతుకమ్మ దసరా పండుగను మన తెలుగువారు ఘనంగా జరుపుకుంటున్నారు. అరిజోనాలో నిర్వహించిన టీటీఏ మెగా బతుకమ్మ దసరా వేడుక ఘనంగా జరిగింది. 3500 మందికి పైగా వివిధ వర్గాల వారు ఈ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ,
హలో అండి, నా పేరు ప్రవీణ్ సామల. నేను అరిజోనా చాప్టర్కి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్. ఈరోజు మెగా బతుకమ్మ అండ్ దసరా సంబరాలు అరిజోనాలో అత్యంత ఘనంగా జరగడం జరిగింది. సో ఓవరాల్గా 3000 పైచిలుకు జనాలు అటెండ్ అయ్యారు. So it's a huge success. మా కోర్ టీము, మా ఆర్బీపీస్, మా స్టేట్ కోఆర్డినేటర్స్, మా రీజనల్ కోఆర్డినేటర్స్, వీళ్ళందరూ కూడా రిలెంట్లెస్ గా they been working for almost 3 months. And ఈ ఫస్ట్ టైం ఈవెంట్ చేసినట్లేదు టీటీఏ ఇది. లైక్ ప్రతి ఒక్కరి ఎక్స్పీరియన్స్ ఏంటంటే, like they felt like we're so matured and we're doing it for ages. So though it is an inaugural event, we made it huge success, thanks to our leadership and thanks to our core team. These are the guys who worked on the ground and made it happen. Thank you so much, guys. And TTA Arizona, it's not just limited to cultural activities. మేము ఇయర్ బిగినింగ్ కూడా చాలా సేవా కార్యక్రమాలు చేశాము, ఫుడ్ డ్రైవ్ చేశాము, విమెన్ ఎంపవర్మెంట్ ఈవెంట్ చేశాము, legal and immigration related event webinar చేశాము. And we have long way to go. Thanks for all the support to the sponsors and our leadership team. And మా టీమ్ ఇంత పెద్ద ఘనంగా జరగడానికి కారణం అంతా మా core team. Kudos to you guys, RVPs, RC, state coordinators. Without you, it's not possible. ఇంత షార్ట్ టైమ్ లో, ఇంత ఫస్ట్ ఇయర్ అయినా కూడా మనం ఇంత పెద్ద ఎత్తున చేయగలమంటే, without your support, it's practically impossible. Thank you so much, and we're looking forward for more such events. Thank you.